బ్రహ్మకుమారీస్లో ఇవాళ తొమ్మిది వేలకు పైగా సెంటర్లు ఏర్పడ్డాయి. నూట ఇరవై దేశాలలో అన్ని రకాల వృత్తుల నుంచి జనాలు వస్తున్నారక్కడికి. అన్ని వయసుల వాళ్ళు, కులాల వాళ్ళు, మతాల వాళ్ళు, అన్ని వృత్తుల వాళ్ళు అందరూ అక్కడికి ఒక్క గంట కోసమే వస్తారు. రోజు ఉదయం ఒక గంట, అలా ప్రతిరోజు. ఎందుకంటే ఒక్కసారి చేసి ప్రతిరోజు అదే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండేంత శక్తి అయితే మనకి లేదు. అంటే రోజూ తిన్నట్టు, రోజూ నడిచినట్టు, రోజూ పడుకున్నట్టు అదేవిధంగా ప్రతిరోజూ మెడిటేట్ చేయాలి. అందుకని మేము ప్రతిరోజూ ఆ సెంటర్కి ఒక గంట సేపు వెళ్తాము. మిగతా ఇరవై మూడు గంటలు వృత్తి కోసం, కుటుంబం కోసం, ఇతరత్రా పనుల కోసం కేటాయిస్తాం. కానీ ఆ గంటసేపు మాత్రం మన కోసం, దేవుడితో కనెక్ట్ అవ్వడానికి, ఆయన జ్ఞానాన్ని, ప్రేమని, శక్తిని తీసుకొని మనల్ని ఎంపవర్ చేసుకుని మిగతా ఇరవై మూడు గంటల కోసం వెళ్ళి మంచి కర్మలను మాత్రమే చేయడానికి మనం ప్రయత్నిస్తాము.